హాయ్ అండి, నేనైతే ఈరోజు నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. సో నేను వెళ్తున్న దారిగా మరి ఒక పీత అనేది కనిపించింది. చూడండి, ఎలా నన్ను కరవడానికి మరి ఎలా చేస్తూ ఉందో, తనకు తాను మరి కాపాడుకుందామని ఎంత ప్రయత్నిస్తుంది. కానీ నేనైతే పట్టడానికి మాత్రం ప్రయత్నిస్తున్నాను. సో కానీ దాన్ని మొత్తానికైతే నేను సాధించాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఆ యొక్క పీతను అనే దాన్ని అయితే వేటాడి వేటాడి మరి కాళ్ళతో తొక్కి మరి నేను. హాయ్ అండి, నేనైతే ఈరోజు కొయ్యూరు ప్రయాణిస్తూ ఉండగా నాకు మధ్య దారిలో అయితే ఒక పీత అనేది కనిపించింది అనమాట. నేను బండి ఆపేసి చూసేసరికి ఇదైతే పరిగెట్టడం లేదనమాట, నాకే కరచడానికి దగ్గర దగ్గరికి వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఈ పీతనైతే ఎలా అయినా పట్టాలి అని ఆ యొక్క తృప్తి అనేది వచ్చిందనమాట నాకైతే. సో దీన్ని డెఫినెట్లీగా పట్టాలి అనేసి అనుకున్నా, కానీ ఏం చేయాలి అనేసి అనుకుంటే నా పక్కనేమో ఎవరో గోల విన్నాను. సో వాళ్ళకి ఇచ్చేద్దాం కదా అనేసి నేనైతే పట్టడం జరిగిందనమాట. సో గైస్, దీన్ని అయితే పట్టేటప్పుడు చాలా జాగ్రత్త అంటే జాగ్రత్త, అంటే చాలా కేర్ఫుల్గా పట్టుకోవాలన్నమాట దీన్ని. కానీ అదిగో చూడండి, నాకు కరుస్తూనే ఉంది. చూస్తున్నారు కదా, దానికి సరిగ్గా పట్టుకోలేకపోతే అయితే మనకు చాలా అంటే చాలా ప్రమాదం అనేది జరుగుతుందన్నమాట గైస్. సో చూస్తున్నారు కదా, ఇక పీతనైతే నేను వేరే వారికి అక్కడ